ఏమండి ఏమండి ఏమన్నా తింటారా? తీసుకురాను వాటర్ ఏమన్నా? తీసుకో. మీ తమ్ముడు వస్తున్నాడంట, నేను వంట చేసి వస్తానండి.
వదిన ఏమైంది వదినా?
సడన్గా అయిపోయింది అలా.
ఫోన్ చేయమని పరిగెత్తుకుంటూ వచ్చాడు వదిన. ఏడి ఎక్కడ ఉన్నాడు అన్నయ్య?
అగో ఆ రూమ్లో ఉన్నారు.
అన్నా అన్నా అన్న ఏమైంది? నా ఉండేవాడు అన్నా. ఏమన్నారు వదిన? డాక్టర్ ఏమన్నారు?
చేతులు కాళ్ళు పనిచేయవని చెప్పారు. ఇంకా
ఏందన్నా నీకు ఎట్టుండేవాడు అన్న, రాజా ఎలా తిరిగేవాడు. వదిన డాక్టర్ ఏమని చెప్పారు? ఏ ఏందన్నయ్య?
కూర్చోమంటున్నారు.
ఏమన్నారు వదిన?
కాఫీయా? నేను తీసుకొస్తాను.
అన్న ఏం కాదు, దో నీకు నేను చూసుకుంటా, పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తా, ఎంత ఖర్చు నేను చూసుకుంటా అన్న, సరేనా అన్న? బాధపడకు, ధైర్యం ధైర్యంగా ఉన్నాను, ఏం కాదన్నా నేను చూసుకుంటాను, సరేనా అన్న? ఏడవద్దన్నా అన్న, నేను చూసుకుంటాను, నీకేం కాదు. వదినా కాఫీ అంతే అంతకుముందు ఇట్రా నా, ఏం కాదన్నా నేను చూసుకుంటాను.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారండి మళ్ళీ?
ఏడుస్తున్నాడు
మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం. నా గురించి ఏం టెన్షన్ పడకండి.
ఏడుస్తున్నాడు
ప్రవీణ్ కూడా ఉన్నాడు కదా, మీరు అసలు ఏం టెన్షన్ పడకండి, సరేనా?
అన్న, నువ్వే నేను చూసుకుంటాను ఇక్కడ అంతా, సరేనా? ఏం కంగారు పడకు, నువ్వు రెస్ట్ తీసుకో.
మీకేం కాదు, మేమిద్దరం ఉన్నాం, టెన్షన్ పడకండి, మేము చూసుకుంటాం. నేను
వదినా టాబ్లెట్లు వేసావా?
ఇందాకే వేసాను.
సరే అన్న నువ్వు రెస్ట్ తీసుకో, పడుకో.
వదిన ఏమైంది అసలు? ఎట్లా జరిగింది ఇది?
సడన్గా మొన్న ఆఫీస్కి వెళ్తే యాక్సిడెంట్ అయింది. ఇక్కడ బ్యాక్ సైడ్ బాగా కుట్లు పడ్డాయి, బాగా తగిలింది. అందువల్ల అట్లా అయిపోవాల్సి వచ్చింది ఆయన.
బ్లడ్ స్లాట్ అయ్యి వచ్చిందా?
ఉమ్.
మరి ఎట్లా వదిన ఈ ఇల్లంతా ఎలా హ్యాండిల్ చేస్తున్నావు? మీకు ఎలా జరుగుతుంది అసలు?
తప్పదు కదా, ఇంకా అలా చేసుకుంటున్నాను. ఆయన్ని చూసుకోవడం, ఇంట్లో పని అంతా సరిపోతుంది. ఇంకా అలా చేసుకుంటూ ఉంటున్నాను ఒకదాన్నే. ఈ సమయంలో ఎవరైనా తోడు ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ ఎవరూ హెల్ప్ చేయట్లేదు.
అంటే వదిన ఇంటి పనులకి ఇబ్బంది అవుతుంది అంటున్నావా?
ఇంటి పనులైనా ఒంటి పనులైనా ఏదైనా సరే ఒకదాన్నే అలా ఉంటున్నా తప్ప నాకు ఎవరూ హెల్ప్ చేయట్లేదు.
అంటే వదిన ఇప్పటి నుంచి అంటే సరే, కానీ ఒకవేళ అన్నయ్యకి తెలిస్తే చాలా ఇబ్బంది అవుతుంది కదా. అంటే వదిన నేను హెల్ప్ చేయమంటావా?
హెల్ప్ అంటే అంతకన్నా భాగ్యం ఇంకేముంది.
అంటే ఎప్పటి నుంచి చేయమంటావా వదిన?
ఎప్పటి నుంచైనా పర్లేదు.
ఇప్పటి నుంచి అయినా పర్లేదా?
ఉమ్.
అంటే వదిన అన్నయ్యకి తెలిస్తే ఇబ్బంది అవుతుంది కదా.
మీ అన్నయ్యకి ఎలా తెలుస్తుంది? తెలుసుకునే పొజిషన్లో ఆయన లేడు. నువ్వు చెప్తావా నేను చెప్తానా తెలియడానికి? ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏం కాదులే, ఆయనకు తెలియదులే.
సరే వదిన. వదిన అన్నకి ఎలా ఉంది? వదినా వదినా ఏమైంది?
ఆ,
అన్నకి ఎలా ఉంది?
బాగానే ఉంది, అక్కడ ఉన్నాడు.